ఎవరికి చేయాలి లేని వాళ్ళకి చేయాలి అసలు మనకి లేనివాళ్ళు అంటే అసహ్యం వాళ్ళు పాపాత్ములు వాళ్ళు పూర్వజన్మలో పాపాలు చేసి పేదవాళ్ళుగా ఇంత దుర్మార్గమైన సిద్ధాంతం ఎక్కడ ఉండదండి ఇది హిందూ ధర్మం కాదండి పేదవాడికి దానం చెయ్యనివాడే పాపాత్ముడు అని చెప్పాడు హిందూ ధర్మంలో పేదవాడు పాపాత్ముడు కాదు పేదవాడు దరిద్రుడు రెండు మాటలు ఉన్నాయి గమనించండి దయచేసి పేదవాడు అంటే సహజంగా లేనివాడు దరిద్రుడు అంటే ఎంత ఉన్నా చాలైనవాడు తెలుసుకుందాం మనలో దరిద్రుడు ఎంతమంది ఉన్నారు పెదవాడకంటే నికృష్టుడు ఎవరంటే దరిద్రుడు వీడికి ఉన్నా సరిపోట్లేదు వంద కోట్లు ఉన్నాయి తోడోళ్లతోనో మేనళ్లతోనో పోల్చుని ఇంకా సంపాదిస్తున్నాడు వీడు వీడు దరిద్రుడు మనం డబ్బు ఉన్న వాడికే మళ్ళీ ఇస్తాం మనకి వంద కోట్లు ఆస్తుంది రెండు వందల కోట్ల ఆస్తున్న వాడికి పిల్లని ఇస్తాం వాడికి ఇచ్చి మనమే వ్యాపారం పెట్టిద్దామని ఏ కన్యాదాత అనుకోడు వాడికే లేదండి మనమే వస్తాం లేదు కాబట్టి ఇవ్వాలి కుర్రాడు యోగ్యుడా కాదాలు చూడాలి కానీ ఆస్తులు చూస్తారేంటి అందుకే సంబంధాలు విడిపోతున్నాయి ఇవాడు మా విడాకులు తక్కువ విడిపోకులు ఎక్కువ సమాజంలో ఎందుకని మనం డబ్బులు చూస్తున్నాం ప్యాకేజీ చూస్తున్నాం లీకేజీ చూడట్లేదు డబ్బు బాగా ఉంటే డబ్బు పెరిగిన కొద్దీ మదం పెరిగిపోతుంది కొవ్వు పెరిగిపోతుంది అమ్మాయి కల న్యాయం చేస్తారు వాడు చూసి ఇచ్చేదే డబ్బుతో కదా ఆ కుర్రాడు చదువు